సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణను వణికిస్తున్న చలి, రేపు నాలుగు జిల్లాలకు భారీ వర్షాలు కూడా రాబోతూ ఉన్నాయి. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే చలి తీవ్రతకు రాష్ట్ర పలు జిల్లాలు వణుకుతూ ఉన్నాయి. మనం చూసుకున్నట్లయితే చాలా ప్రాంతాల్లో భారీగా అయితే చలి చంపుతూ ఉందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లోనైతే చలి తగ్గిపోయింది. నేడు మోస్తరు వర్షాలు కూడా కురవబోతూ ఉన్నాయన్నమాట. చలి తీవ్రతకు ఒకరు మృతి కూడా చెందడం అయితే జరిగిందనమాట రాష్ట్ర వ్యాప్తంగాన. మెదక్ జిల్లాలో మనం చూసుకున్నట్లయితే చలి తీవ్రత కారణంగా సో ఒకరైతే చనిపోవడం కూడా జరిగింది. అయితే మనకి రేపు తెలంగాణ వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే రాబోతున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. తుఫాను కారణంగా, దిత్వా తుఫాను కారణంగా తెలంగాణకు కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే వస్తాయని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నారన్నమాట. సో ఈ నేపథ్యంలో ఒక పక్కన చలి, ఒక పక్కన వర్షాలు అన్నీ కూడా రాబోతూ ఉన్నాయన్నమాట. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రజలు ఒక పక్కన వణుకుతూ ఉన్నారు, ఒక పక్కనేమో వర్షాలకైతే తడుస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం. రేపు సోమవారం ఈ విధంగా అయితే ఉండబోతుంది. ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.